శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ్ దత్త. మనకి మహాత్ముల చర్యలు అనిర్వచనీయం అని చెప్పుకుంటూ ఉన్నాం కదా. అదే ధనత్రయోదశి నాడు మన శ్రీగురుడు దత్త పరంపరలో రెండవ అవతారమైనటువంటి శ్రీ నృసింహ యతీశ్వరులు వారు చేసిన అద్భుతమైనటువంటి లీల గురించి మనం ప్రస్తావించుకుందాం. వారు ఒక్కరిగా ఉన్నవారు అనేకంగా రూపుదాల్చడమే భగవత్తత్వము అనేది మనం తెలుసుకుంటూనే ఉన్నాం. ఒక్కటిగా ఉన్నది అనేకంగా అంటే నాలోనూ వినే మీలోనూ చూసేవారిలోనూ అందరిలోనూ ఒకే పరమాత్మ ఉన్నాడు అనేది అక్షర సత్యం. అలా ఉన్నటువంటి భగవంతుడు మనందరి కోసం ఆకారం ధరించి వచ్చాడు. సరే, మన స్థూల దృష్టికి ఆయన యొక్క నిరాకారాన్ని గుర్తించలేం గనక స్థూల రూపంలో దర్శనమిచ్చాడు, బాగుంది. సరే, ఆయన ఆ శ్రీ గురుడు ఆ యొక్క గంధర్వపురం అంటే ప్రస్తుత గాణగాపురంలో ఉంటూ అనేక లీలా ప్రకటితాలను చేస్తూ భక్తులకు కొంగు బంగారమై నిలిచి ఉన్నాడు. మరి అక ధనత్రయోదశి నాడు, దీపావళి ముందు కదా ధనత్రయోదశి, అలా ఆ రోజు స్వామికి అనుంగమైనటువంటి శిష్యులు కొంతమంది స్వామి దర్శనార్థం వచ్చారు. స్వామి, మా యందు దయ ఉంచి మీరు మా ఇళ్ళకు భోజనానికి రండి అని చెప్పి సవినయంగా స్వామిని అర్థించారు. అప్పుడు స్వామి సరే చూద్దాం అని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చాడు. మాట ఇస్తే ఎలా మాట ఫస్ట్ ఇవ్వడు స్వామి, అందరూ అర్థిస్తారు. సరే, ఒకరు ప్రతి ఒక్కరు ఏమంటారంటే మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని చెప్పి ఇలా 7 మంది కూడా పోటీలకు దిగుతారనమాట. అప్పుడు స్వామి అంటారు, మీరు ఇలా ఒక్కసారిగా ఒక్కడిగా ఉన్న నన్ను ఒకేసారి మీ ఇళ్ళకి భోజనానికి రమ్మంటే ఎలా కుదురుతుంది, అది సాధ్యపడదు కదా అంటాడనమాట. అప్పుడు అందరూ చిన్నబుచ్చుకుంటారు. మరలా అందరూ వెళ్ళి దగ్గరికి పదే పదే స్వామిని ప్రార్థిస్తారు. స్వామి, మేమేదో మా స్థితిగతులు సరిగ్గా లేవనో, మా యొక్క మేము మీకు సరైనటువంటి భిక్షను అందించలేమనో భావన చేసి మా గృహాలకి రాకుండా ఉండొద్దు, రండి దయచేసి అని చెప్పి అర్థిస్తారనమాట. అర్థించగానే వీళ్ళు అది కూడా చెప్తారు, దుర్యోధనుడే తన్ని భోజనానికి పిలిచినా ప్రేమతో విదురుని ఇంటికి శ్రీకృష్ణ పరమాత్మ వెళ్ళాడే కదా. అలా ఎంతోమంది ఐశ్వర్యవంతులు పిలుస్తున్నారని మాపై కినుక వహించకు తండ్రి అని చెప్తారనమాట. సరే, స్వామి చిరునవ్వు నవ్వి అందరినీ ఒక్కొక్కరుగా పిలిపిస్తాడు. ఒక్కొక్కరుగా పిలిపించి నేను మీ ఇంటికి, అందరూ కూడా వీళ్ళు ఏడుగురు 7 గ్రామాలకు గ్రామ పెద్దలు అన్నమాట. కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ప్రత్యేకంగా పిలిపించి, నేను ధనత్రయోదశి రోజు మీ ఇంటికి భోజనానికి వస్తాను, ఈ విషయం ఎవరికీ చెప్పవద్దే, నీకు నాకు మధ్య ఉండాలి అలా చెప్పి ఎవరికి వాళ్ళని సంతృప్తిపరిచి పంపిస్తాడనమాట. సరే, ఈ విషయం తెలుసుకున్నటువంటి గంధర్వపుర వాసులు, అయ్యో స్వామి, మీరు ఇక్కడ ఉండి నిత్యము ఇక్కడ ఉండేవారు, ఆ ధనత్రయోదశి నాడు సాక్షాత్ అనఘామూర్తి సమేతులైన మిమ్మల్ని మేము ఎలా, మాకు ప్రత్యక్ష దైవం మీరు, ఇక్కడ మిమ్మల్ని మేము పూజించుకోకపోతే ఎట్లా తండ్రి అని చెప్పి వీళ్ళు అంటారనమాట. సరే, ఇది వీళ్ళకి మాట ఇస్తాడు తండ్రి, సరేను ఇక్కడే ఉంటానులే, నేను అలా వాళ్ళకి చెప్పి పంపానులే అని చెప్పి అంటాడు. సరే, ఇలా కొద్ది రోజులు సమయం గడిచిపోయింది. గడిచిపోయిన తర్వాత అందరూ ఎదురు చూస్తున్నటువంటి ఆ ధనత్రయోదశి రానే వచ్చింది. ఎవరికి వారు స్వామి మా ఇంటికి వస్తారు, మా ఇంటికి వస్తారు, మా గ్రామానికి వస్తారు అని చెప్పి చక్కగా ఎవరి వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ గంధర్వపుర వాసులు కూడా స్వామిని అర్చించేందుకు కావాల్సినటువంటి సమస్త ఏర్పాట్లు చేసుకుని ఉన్నారు. అలా ఆ దివ్య మంగళాకారుడు అష్టరూపాలను ధరించాడు. 7 గ్రామాల పెద్దల కోసం 7 ఆకారాల్ని, అంటే తన యొక్క దేహాన్ని మాత్రం గంధర్వపురంలో ఉంచాడు. తన లోపల నుంచి అంశలంశలుగా అనేక రూపాలను దాల్చి 7 రూపాలుగా ఆ యొక్క గ్రామ పెద్దలకి వెళ్ళాడు. ఇక్కడ గంధర్వపుర వాసులు, అబ్బా స్వామికి మనం ఎందు ఎంత ప్రేమ, చక్కగా ఇచ్చిన ప్రకారం ఇక్కడ ఉండి మనందరి యొక్క పూజలను అందుకుంటున్నాడు అని చెప్పి సంతోషంతో ఆనందంతో ఆ రోజు పండుగను జరుపుకున్నారు. అలాగే మిగతా గ్రామ పెద్దలు కూడా చక్కగా జరుపుకున్నారు. సరే, ఇది అయిపోయిన తర్వాత కొద్ది 15 రోజుల తర్వాత కార్తీక పౌర్ణమి శుభ సందర్భంలో అందరూ సంగమం దగ్గర కలుసుకుందామని చెప్పి అందరూ తండోపతండాలుగా గానగాపురానికి విచ్చేశారు. ఆ గంధర్వపురం అనేటటువంటి గానగాపురానికి విచ్చేసినప్పుడు అందరూ ఎవరికి వాళ్ళు కలిసినప్పుడు, అబ్బా ఆ రోజు స్వామి మా ఇంటికి వచ్చినప్పుడు మహానుభావుడు ఇలా మేము ఆయన సత్కరించుకున్నాము, ఇలాంటి భిక్షను మేము అర్పించాము అంటూ ఆ దివ్యమంగళాకారుడు మా గ్రామంలో అడుగు పెట్టాడు అని ఎవరికి వారు సంతోషంగా చెప్పుకుంటూ ఉన్నారట. సంతోషంగా చెప్పుకుంటున్న సందర్భంలో ఈ యొక్క గంధర్వపుర వాసులు వీళ్ళకేమన్నా పిచ్చా వెర్రా, స్వామి ఆ రోజు ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే కూర్చొని మా అందరి పూజల్ని అందుకుంటూ మేమందరి ఇచ్చిన భిక్షను స్వీకరిస్తే వీళ్ళు కావాలని చెప్తున్నారని చెప్పి అంటారన్నమాట. వీళ్ళు ఒకరికొకరు అందరు 7 గ్రామాల పెద్దలు మరియు గంధర్వపురవాసాలు కొంచెం గొడవ పడతారు. గొడవ పడి ఆ నోట ఈ నోట శ్రీగురునికి ఆ విషయం తెలిసి శ్రీగురుడు వాళ్ళందరినీ పిలిపిస్తాడు. నాయన, మీరు ఎవ్వరూ అబద్ధం చెప్పట్లేదు, మీ అందరి ప్రేమకు బద్ధుడై నేనే అన్ని చోట్లకు వచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. భక్తుల పట్ల ఎంతటి ప్రేమో చూడండి. ఆయన వాక్పాలన అంటే ఎవరు కూడా చిన్నబుచ్చుకోకుండా అందరి యొక్క ప్రేమలను గ్రహించి అందరి యొక్క ఇదిని ఇవ్వగలిగాడు అంటే ఎవరు మరి ఆయన? సర్వవ్యాపకుడు. అందుకే దత్త పరంపరలో ఉన్నటువంటిది సాయి తత్వము అని మనం పదే పదే చెప్పుకుంటూ ఉంటాం. చాలామంది అది ఇక్కడ ఉందా, ఇది అక్కడ ఉందా, ఏది కూడా అనుభవాన్ని బట్టే ఉంటుంది కానీ దేన్ని కూడా ఆ ప్రామాణికం ఈ ప్రామాణికం అని చూసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అది ఎవరి అవగాహన స్థితిగతులు, అది ఎవరి హృదయ విశాలత వాళ్ళది. కాబట్టి అలా చక్కగా చూసుకుంటూ సాక్షాత్ ఆ గురుడు చేసినటువంటి ఎంతో అద్భుతమైనటువంటి పండగ కదా మనకి. దత్త పరంపరలో ఉన్నటువంటి దత్త పంచకం అంటాం కదా మనం. శ్రీపాద శ్రీవల్లభులు, నృసింహయతీశ్వరులు, మాణిక్య ప్రభువు, స్వామి స్వామర్థ అక్కల్కోట మహారాజ్, మరి మన తల్లి తండ్రి గురువు సర్వస్వం అయినటువంటి సాయినాథుడు. అంటే మనం అంతా ఈ పరంపరలో ఆది నుంచి వారితో ఉన్నాము. ఇప్పుడు మనకి ఏ చరిత్ర చదివినా ఏ చదివినా గత జన్మలో నువ్వు నాతో ఇలా ఉన్నావురా, మరలా మళ్ళీ జన్మకు వచ్చావురా, ఇదే కదా చెప్తుంటారు. అందుకని ఇలా మనం చక్కగా అవగాహన చేసుకుంటూ దత్తుడు సాయి వేరు కాదు అనేటువంటి అంశాన్ని గ్రహించి చక్కగా నువ్వు ఎవరినైనా ఆరాధించు, ఎలా అయినా ఆరాధించు, ప్రేమతో ఆరాధించు, భేదభావాన్ని తీసేస్తాయి. అలా చక్కగా మనందరం ముందుకు వెళ్దామా? మరి అందరం ధనత్రయోదశిని అద్భుతంగా జరుపుకుంటూ దీపావళి పండగ మన జీవితంలో సుఖశాంతులు తీసుకురావాలని ఆశిస్తూ మరి సెలవు తీసుకుందాం. జై గురుదేవ దత్త.